కరీంనగర్ మెడికోవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో శనివారం కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండలం మొలంగూరు గ్రామంలోని కావేరి సీడ్స్ కంపెనీ ఉద్యోగులు సిబ్బందికి సిపిఆర్ పై శిక్షణ అందించారు. పని ప్రదేశాలలో ఎవరికైనా హార్ట్అటాక్ గురైతే అత్యవసర పరిస్థితుల్లో సిపిఆర్ ఎలా చేయాలనేది ఆందోళనగా ఉంటుందని, ఎలాంటి ఆందోళనకు గురికాకుండా ఉండేందుకే ఈ సిపిఆర్ శిక్షణ ఇస్తున్నట్లుగా ఆసుపత్రి వైద్యులు వెల్లడించారు. సిపిఆర్ నేర్చుకోవడం వల్ల ఒక మనిషిని ప్రాణాపాయం నుంచి కాపాడవచ్చని తెలిపారు. ప్రతి ఒక్కరూ సిపిఆర్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. సిపిఆర్పై అవగాహన ఉంటే కార్డియాక్ అరెస్టుకు గురైన వ్యక్తిని ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రాణాపాయం నుండి కాపాడే అవకాశం ఉంటుందని అన్నారు. అనంతరం ఆసుపత్రి డాక్టర్లు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. కంపెనీలో పనిచేస్తున్న 250 మందికి బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా మెడికోవర్ సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ మాట్లాడుతూ కావేరీ సీడ్స్ కంపెనీలోని పనిచేస్తున్న ఉద్యోగులు సిబ్బందికి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను అందించాలనే ఉద్దేశంతోనే ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. మెడికోవర్ ఆసుపత్రిలోని పండుగలు, సెలవులతో సంబంధం లేకుండా 24 గంటల పాటు అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలోని ఆసుపత్రి మార్కెటింగ్ మేనేజర్ కోటా కరుణాకర్, సంజీవ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఇది నాన్ లాక్ అంటే నేను ఎక్కువ యూజ్ చేయను. సో ఇట్లా రెండు కలిపి లాక్ చేయాలి హ్యాండ్స్. సో మనం సిపిఆర్ ఇచ్చేటప్పుడు మన హ్యాండ్స్ మొత్తం ఈ ఎల్బోస్ అన్నారు కదా, ఇవి స్ట్రైట్ ఉండాలి, ఓన్లీ ఇది మాత్రమే మూవ్ అవ్వాలి సిపిఆర్ ఇచ్చేటప్పుడు. అట్లా 30 కంప్రెషన్ సో ప్లేస్ చేసేటప్పుడు కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకుని మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చూపిస్తాను. సో నేను ఇప్పుడు సిపిఆర్ స్టార్ట్ చేస్తున్నా. 1 2 3 4 5 6 7 8. Check for response. Hello. So A response next మీరు చూడాల్సింది బ్రీతింగ్. సో బ్రీతింగ్ చెక్ చేసేటప్పుడు మీకు నెక్స్ట్ మీరు చూడాల్సింది పల్స్ అనేది
Pulse rate.
So next మీరు ఒక్కరే ఉన్నారు కాబట్టి ఎక్కువ సో మీడియం పల్స్ చూడాలి. 108 కాల్ చేయాలి. ఉన్న వాళ్ళకి కార్డియాక్ అరెస్ట్ రెస్పాండ్ అవ్వాలంటే.